నమస్తే, vprakashvisleshanaకు స్వాగతం. కొద్ది రోజుల నుంచి మేడిగడ్డ కానీ, కాళేశ్వరం విషయంలో కానీ, గోదావరి నీళ్లు తెలంగాణకి ఎట్లా రావాలనే విషయంలో కానీ నమస్తే తెలంగాణ దినపత్రికలో నేను వరుసగా కథనాలు రాస్తున్నా, కాళేశ్వరం కుట్రలు నిజానిజాలు అని. అందులో ఇవాళ వచ్చిన వ్యాసం చాలామందిని ఆలోచింపజేస్తున్నది. మేడిగడ్డ సాధారణంగా అది కుంగలేదు, జల ప్రవాహాల వల్ల నష్టం జరగలేదు, అదొక దుశ్చర్య, కావాలనే ఒక కుట్రతోని జిలటిన్స్ పెట్టి బాంబులు పెట్టి అంత బలమైన నిర్మాణాన్ని కూల్చేసే ప్రయత్నం జరిగింది. దానిలో 2 పియర్స్ కుంగినాయని చెప్పి నేను నిర్ధారణకు రావడం జరిగింది. అయితే నా అనుమానాలన్నీ కూడా వ్యక్తం చేస్తూ ఆ వ్యాసం రాయడం జరిగింది. మీ ముందు కూడా నేను ఆ విషయాలను పంచుకోవాలనుకుంటున్నాను. ఒకటి, ఎవరైనా ఒక ద్రోహచర్య విద్రోహచర్య చేయాలనుకున్నప్పుడు అది డే టైంలో చేయరు, లేదా అర్ధరాత్రి కూడా వాళ్ళకి అటు పోవడానికి వీలు కాదు. కాబట్టి మస్క చీకట్లో 6:15 6:20కి సిరివంచ వైపు నుంచి అయితే ఎవరు చూడరు, ఆడ గేట్ కాడ సెక్యూరిటీ ఉండరు, ఆ నదిలో దిగినప్పుడు ఏసీసీ కెమెరాలు కూడా అక్కడ లేవు, అన్నీ ఓపెన్ ఉన్నాయి. అటువైపు నుంచి ఏంటంటే బస్తర్ జిల్లా దగ్గర ఉంటుంది, జగదల్పూర్ అవన్నీ కూడా దగ్గర ఉంటాయి, ఛత్తీస్గఢ్ బౌండరీ ఉంది. సో అది నక్సలైట్ల మీదకి పోతుంది అని చెప్పి కావాలనే కుట్రతోని ఛత్తీస్గఢ్ సైడు, మహారాష్ట్ర సైడు వాళ్ళు ఈ కుట్ర చేశారు. ఆ టైంలో 8వ బ్లాక్ అటు లాస్ట్కు ఉండేది, దాని పక్కది 7వ బ్లాక్. అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చి 7వ బ్లాక్కి వాళ్ళు బాంబులు పెట్టారు. ఆ 7వ బ్లాక్ దగ్గర అవతల వైపు నీళ్లు లేవు, నదిలోకి నడుచుకుంటూ రావచ్చు. నీళ్ళు ఎక్కడున్నాయంటే 6వ బ్లాక్ 5వ బ్లాక్ మధ్యలో అక్కడ కొన్ని ఒక 8 గేట్లు తీశారు, నీరు నిల్వ లేదు అప్పుడు. ఆ 8 గేట్లు తీసే వరకు వచ్చిన నీళ్ళు వచ్చినట్టుగా వెళ్ళిపోతూ ఉన్నాయి. ఆ 13,100 క్యూసెక్లు అంటే ఒక టీఎంసీ రోజు ఒక టీఎంసీ పోయేటట్టుగా ఆ 8 గేట్లు తెరిచారు. అంతకంటే ఒక 20 రోజుల ముందే 85 గేట్లు తెరిచుండే, మెల్లమెల్లగా ఒక్కొక్కటి బంద్ చేసుకుంటూ వచ్చి ఇటు 1, 2, 3, 4 గేట్లు బంద్ చేశారు. ఇటువైపు 7, 8 బ్లాకుల్లోని గేట్లు బంద్ చేశారు. అంటే అటు 4 బ్లాకులు, ఇటు 2 బ్లాకులు, 6 బ్లాకుల గేట్లు బంద్ చేసి మిగతా 2 బ్లాకుల్లో ఒక్కో దానిలో 4 గేట్లు మాత్రమే తెరిచారు. దానివల్ల వచ్చిన నీరు వచ్చినట్టుగా కిందికి వెళ్ళిపోతూ ఉన్నది. అంటే అక్కడ స్టోరేజ్ లేదు. కాకపోతే వచ్చే ఫ్లో 10 టీఎంసీల ఫ్లో ఉండొచ్చు, కానీ నిల్వ ఉన్న ఫ్లో అది నిల్వ ఉన్న నీరు కాదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ పీసీ ఘోష్ కమిషన్ మీద నివేదిక మీద మాట్లాడుతూ 10 టీఎంసీల నిల్వ ఉన్నది, నిల్వ పెడతారా ఎవరన్నా అన్నారు. ఆడ నిల్వ పెట్టలేదు ఆ రోజుల్లో. నిల్వ పెట్టే సమయం ఎప్పుడంటే నవంబర్ తర్వాత, అక్టోబర్ 21కి నిల్వ పెట్టరు.
వచ్చిన నీళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉన్న సమయంలో నాకు వచ్చిన అనుమానం ఏంటంటే, ఒకటి మస్క చీకట్లో ఆరుంబావుకు జరగడం, రెండవది పెద్ద శబ్దాలు 2 కిలోమీటర్ల వరకు కూడా వినిపించడము. ఆ 7వ బ్లాక్లోని 19, 20 పియర్కి ఏదైతే కుంగిపోయిందో అక్కడికి కనీసం 1.5 కిలోమీటర్లు ఉంటుంది ఈ ఇంజనీర్ ఉండే క్వార్టర్. ఆ ఇంజనీర్ ఉండే క్వార్టర్ కినబడ్డది, అది గవర్నమెంట్ క్వార్టర్. అది అక్కడి నుంచి ఆయనే పరిగెత్తుకొని వచ్చి ఏం జరిగిందని చెప్పి రోడ్డు మార్గం ద్వారా వచ్చి మేడిగడ్డ బ్రిడ్జ్ని చూశాడు. అయితే 19, 20 పియర్ దగ్గర కొంచెం అది వంగినట్టు కనబడ్డది ఆయనకు, అంటే రోడ్డు కొంచెం బెండ్ అయినట్టు కనబడ్డది. అంటే పెద్దగా ఆడ ప్రమాదం ఏం జరిగినట్టు కనబడలేదు. కానీ ఆ సౌండ్ ఏదైతే ఉన్నదో విద్రోహ చర్య జరిగింది, కింద ఏదో బద్దలైందని చెప్పి ఆయన తెల్లవారి అదే రాత్రి పోయి మాధవపూర్ పోలీస్ స్టేషన్లో ఆయన దరఖాస్తు పెట్టిండు. ఎందుకంటే దాని మీద 21 అక్టోబర్ అనే రాసింది. కానీ ఆ రాత్రి బహుశా సబ్ ఇన్స్పెక్టర్ లేడో తెల్లవారి పొద్దున ఆయన దాని మీద సిగ్నేచర్ చేశాడు, ఆ రిసీవ్ చేసుకున్నట్టుగా. కానీ వెంటనే ఆ కంప్లైంట్ మాత్రం 8 గంటల వరకే మాధవపూర్లో అది ఫైల్ అయింది ఆ కంప్లైంట్. ఎందుకంటే దానిపైన 21వ తేదీనే ఉంది కంప్లైంట్ మీద. సంతకం పెట్టిన ఎస్ఐది మాత్రం 22 తేదీ చూపెడుతున్నది. సో సహజంగానే రాత్రి అడవి ప్రాంతాలలో 8, 8:30 పోలీస్ స్టేషన్లలో ఎవరు ఉండరు, నిర్మానుష్యంగా ఉంటుంది. కాబట్టి ఆయన పొద్దున వచ్చి సంతకం పెట్టినట్టు కనబడుతుంది. ఏది ఏమైనా 22 తారీఖు నుంచి, అక్టోబర్ 22 నుంచి ఈ రోజు వరకు కూడా ఆ ఎఫ్ఐఆర్ ఏదైతే రవికాంత్ అనే ఒక అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇచ్చిన కంప్లైంట్ మీద మేడిగడ్డకు పెద్ద శబ్దంతో విధ్వంసం జరిగిందని ఆయన ఏదైతే ఇచ్చాడో ఈ రోజు వరకు దాని మీద విచారణ జరగలేదు. ఇది ఒక అసహజమైన విషయం. ఎందుకంటే ప్రపంచంలోని ఏ పోలీస్ స్టేషన్లోనైనా, భారతదేశంలోని ఏ రాష్ట్రంలోని ఏ పోలీస్ స్టేషన్లోనైనా ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది, దాని మీద సాక్షుల విచారణ చేస్తారు. సాక్ష్యాలు మాయం కాకుండా వెంటనే వచ్చి ఆ బాంబు స్క్వాడు, స్నిఫ్ డాగ్ అని కుక్కలను, వాసన చూసే కుక్కల్ని, వీటి అన్నిటిని తీసుకొచ్చి అక్కడ పరిశీలిస్తారు. ఇవన్నీ ఏది చేయలేదు అసలు. అంటే ఒక పోలీసుగా వారు నిర్వహించాల్సిన పాత్ర నిర్వహించలేదు. సరే, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ ఇతరులు కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అప్పుడు మీ సీఎంగా కేసీఆర్ గారే ఉన్నారు కదా, నీటిపారుదల శాఖ మంత్రి ఆయనే కదా, ఆయన ఎందుకు చేయలేదు అని అడుగుతారు. అయితే ఇక్కడ గమనించాల్సింది, మేడిగడ్డ బ్లాస్ట్కు వాళ్ళు ఎప్పుడైతే ముహూర్తం పెట్టుకున్నారో అప్పటికే షెడ్యూల్ వచ్చింది. అంటే కేసీఆర్ చేతిలో అడ్మినిస్ట్రేషన్, పరిపాలనా యంత్రాంగం కానీ, పోలీసులు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ ఉండని సమయం చూసి వాళ్ళు అక్టోబర్ 21ని ఎంచుకున్నారు బాంబులు పెట్టడానికి. అక్టోబర్ 9 నాడు షెడ్యూల్ వచ్చింది, ఎన్నికల షెడ్యూల్. ఒకసారి ఎన్నికల షెడ్యూల్ వచ్చినాక మొత్తం అధికార యంత్రాంగం అంతా ఎలక్షన్ కమిషన్ చేతిలో పోద్ది తప్ప ముఖ్యమంత్రి చేతిలో ఉండదు. కలెక్టర్ ఎస్పీలు అందరూ కూడా అటే పోతారు.
కాబట్టి కావాలనే కేసీఆర్ చేతిలో అధికార యంత్రాంగం లేనప్పుడు ఈ పని చేశారు. అంటే దీనికి కారణం ఏంది, ఎందుకు చేసి ఉండాలంటే, అంతకంటే ఒక నెల 2 నెలల నుంచే 1,00,000 కోట్లు తిన్నాడు కేసీఆర్ కాళేశ్వరంలో అని ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ ఇద్దరు కూడా ప్రచారం చేస్తూ వస్తున్నారు. బట్ జనం నమ్ముతలేరు. 1,00,000 కోట్లు తిన్నారంటే జనం నమ్ముతలేరు. జనాన్ని నమ్మించాలంటే ఏదో ఒకటి చేయాలి. ఈ లంగబుద్ధులు, లంగ ఆలోచనలు అన్నీ కూడా మొదటి నుంచి చూస్తున్నాం, ఇటువంటి పార్టీలకే వస్తాయి. వాళ్ళే చేస్తున్నారు అనేది నేను అనుకుంటున్నా. తేల్చాల్సింది మాత్రం అది పోలీసులే తేల్చాలి, ఇప్పటికైనా పోలీసులే తేల్చాలి. రెండవ ఆధారం ఏంటంటే, ఇది బ్లాస్ట్ అని చెప్పడానికి అక్కడ కనీసము ఒక 200 మీటర్ల పొడుగు ఉంటుంది ఆ బ్లాక్, ఏది ఏడో బ్లాక్. వెడల్పు చూస్తే అది దాదాపు 110 మీటర్లు ఉన్నదని అన్నారు. అది మీటర్ల ఫీట్ల అనేది వెరిఫై చేసుకోవాలి. తర్వాత హైట్ చూస్తే 20 మీటర్లు ఎత్తు ఉంటుంది. మందం చూస్తే 4 మీటర్ల మందం ఉంటుంది. అంటే రాఫ్ట్ అంటాం. ఈ పియర్స్ దేని మీద అయితే ఉన్నాయో అది రాఫ్ట్ అంటాం. ఈ రాఫ్ట్ 4 మీటర్లు ఉన్నది హైటు. అంటే ఈ కూర్చున్న ఇంటికి 1.5 రెట్లు ఎక్కువ ఉంటుంది స్లాబ్కు. మరి అంత మందం ఉన్నది ఎట్లా క్రాక్ వస్తుంది? పియర్స్ కూడా కుంగితే అది నిలువున చీలదు పియర్ కుంగినట్టయితే. తర్వాత రేడియల్ గేట్ల దగ్గర ఆ రకమైన క్రాక్స్ రావు. అది ఖచ్చితంగా బాంబు బ్లాస్ట్ చేస్తే తప్ప అట్లాంటి క్రాక్స్ వచ్చే అవకాశం లేదు. సో ఎవరైతే కేసీఆర్ వ్యతిరేకులు ఉన్నారో, బీజేపీలో ఉన్న వాళ్ళు, వాళ్ళ చేతిలో ఎన్డీఎస్ఏ ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ ఎవరైతే ముఖ్యమంత్రి అయినలో తర్వాత ఆయన చేతిలో విజిలెన్స్ కమిటీ ఉంది. ఇద్దరు కలిసి పీసీ ఘోష్ కమిషన్ని ఏర్పాటు చేశారు. ఆయనకేంటంటే ఆయన ముందు చెప్పిన సాక్ష్యాలు, రికార్డుల ఆధారంగా ఆయన కేవలం ఇర్రెగ్యులారిటీస్ ఏమైనా ఉన్నాయా నిర్మాణంలో అంతవరకే పరిమితమైంది తప్ప ఈ మేడిగడ్డ ఈ తర్వాత కాలంలో బ్లాస్ట్ జరిగిందా లేకుంటే ఏది ఆయన ఎంక్వైరీ చేయలేదు. పోలీస్ స్టేషన్ నుంచి ఎఫ్ఐఆర్ కాపీ తెప్పించుకోలేదు. ఆ ఎఫ్ఐఆర్ రిసీవ్ చేసుకున్న ఎస్ఐని పిలిచి ఎందుకు మీరు ఎంక్వైరీ చేయలేదని అడగలేదు. పీసీ ఘోష్ గారు దాన్ని అసలు పట్టించుకున్నట్టే కనబడలే. మరి ఆయన సుప్రీంకోర్టు జడ్జి, న్యాయ విచారణ సంఘం అది. న్యాయ విచారణ సంఘంలో మేడిగడ్డ ఇర్రెగ్యులారిటీస్ మీద చర్చ జరిగినప్పుడు ఖచ్చితంగా ఏంటంటే అది ఎందుకు ఎఫ్ఐఆర్ ఇచ్చిన తర్వాత ఎంక్వైరీ చేయలేదు అనేది ఆయన పట్టించుకోవాల్సి ఉండే. రాజీవ్ రతన్ గారు ఆ తర్వాత వచ్చిన విజిలెన్స్ కమిటీ ఎవరైతే ఆయన మరణానంతరం వేరే అతన్ని నియమించారు, ఆయన కూడా పట్టించుకోలేదు. ఎన్డీఎస్ఏ అసలే పట్టించుకోలేదు. మరి ఇవన్నీ జరిగినప్పుడు ఖచ్చితంగా అనుమానాలకు ఆస్కారం ఉంటుంది. 22 నెలలైంది ఎఫ్ఐఆర్ ఇచ్చి, ఏదన్నా కేసులో ఇట్లా అలసత్వం వహిస్తారా? అది ఎంత పెద్ద ప్రాజెక్ట్ అది, ఎంత దానివల్ల ఎంత నష్టం జరుగుతూ ఉన్నది, అలా పంటలకు నీళ్ళే లేని పరిస్థితి.
ఇటు ఒక సాక్షాత్తు తెలంగాణకు ఒక భగీరథునిగా పేరు తెచ్చుకున్న కేసీఆర్ గారు తెలంగాణను సస్యశ్యామలం చేయడానికి మరో దిక్కు లేక ఎత్తిపోతల ద్వారానే మనం చేయాలి తప్ప వేరే మార్గం లేదని చెప్పి ఆయన ఆ రకంగా చేయడం వల్లనే ఇవాళ కాళేశ్వరం అనేది నిలబడ్డది. కానీ కావాలని చెప్పి ఎన్నికల కోసము అంత పెద్ద స్ట్రక్చర్ని బాంబులు పెట్టి పేల్చడం అంటే అది చాలా దుర్మార్గమైన చర్య. వాళ్ళు పెట్టిన ఈ బ్లాస్ట్ వల్ల ఆ 4 మీటర్ల ఎత్తున్న రాఫ్ట్లో బీటలు వచ్చినాయి. 4 మీటర్ల ఎత్తే కాకుండా 110 మీటర్ల వెడల్పున్న కింద ఉన్న పునాది మీద దాదాపు 80 మీటర్ల పొడుగు క్రాక్స్ వచ్చినాయి. దాంతోపాటుగా ఆ పైన కూడా పియర్కు నిలువున చీలికొచ్చింది, అక్కడ పైన రేడియల్ గేట్ దగ్గర చీలికొచ్చింది. ఇది బ్లాస్ట్ తప్ప వేరే ఏం చేసినా కూడా అట్లా రాదు. అయితే ఈ కాళేశ్వరంలో ఈ మేడిగడ్డ పియర్ ఏదైతే కుంగిందని అంటున్నారో ఇది ముమ్మాటికి విద్రోహ చర్య, దీని వెనకాల దాగి ఉంది. ఆ శబ్దాలు కానీ ఆ పగుళ్ళు కానీ పియర్స్ కుంగితే అవి రావు. రెండవది ఏంటంటే ఆ రాఫ్ట్ కింద ఒకవేళ ఇసుక కదిలిందంటే అది ముందే మనకు సూచనలు వస్తాయి. ఎందుకంటే నది దిగువన ఎక్కడైతే లీకేజ్ అవుతున్నదో ఆడ పెద్ద ఎత్తున ఇసుక మేటలు వేస్తుంది, కొట్టుకొచ్చిన ఇసుక అంతా ఆడ జమ అవుతుంది. 4-5 ఏళ్ళల్లో ఎన్నడూ కూడా అటువంటి లీకులు కనబడలేదు. ఒకవేళ టన్నుల కొద్ది ఇసుక కదులుతూనే అది కుంగే అవకాశం ఉంటుంది. ఇంకోటి, ఆ రాఫ్ట్ 200 మీటర్ల పొడుగు, అంటే 2 ఫర్లాంగుల పొడుగు ఇట్లా నిటారుగా ఉంది, స్ట్రైట్గా ఉంది, దాని మీద పియర్స్ ఉన్నాయి. ఒకవేళ అది 12వ పియర్ నుంచి 23 పియర్ దాకా ఉంది. 12వ పియర్ దగ్గర కొసకు ఇసుక కదిలితే గిట్ల అవుతుంది, అట్లా కాలే. ఒకవేళ 23వ పియర్ దగ్గర ఇటు చివరికి అయినట్టయితే ఇట్లా అవుతుంది, అట్లా కాలే. ఈ మధ్యలో పగిలే అవకాశమే లేదు. ఎందుకంటే మధ్యలో కిందికి వెళ్ళి కదిలితే ఇటు పక్కన ఇటు పక్కన ఇసుక ఉన్నప్పుడు ఆ పియరు మధ్యలో బ్లాస్ట్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి మధ్యలో క్రాక్ అంత పొడుగు వచ్చింది, 80 మీటర్ల పొడుగు, 4 మీటర్ల లోతు క్రాక్ వచ్చిందంటే ఖచ్చితంగా విద్రోహ చర్య దీని వెనకాల ఉన్నది. ఇంకొక ఆధారం ఏంటంటే 28,75,000 క్యూసెక్కుల వరద ఈ జూలై 15, 2022, అంటే మేడిగడ్డ కుంగడానికి 12-13 నెలల ముందు, 15 నెలల ముందు, 22 జూలై అంటే ఒక సంవత్సరం ముందు వర్షాకాలం. అంత వరద పోయినప్పుడు ఏం కాలేదు. కేవలం 13,100 క్యూసెక్ల నీళ్ళు పోతే అవుతుందా? అంటే 28 లక్షలు ఎక్కడ, 13,000 ఎక్కడ?
చెప్పడానికన్నా వాళ్ళకన్నా సోయి ఉండాలి, వినటోళ్ళకు మనకన్నా సోయి ఉండాలి. 13,000 క్యూసెక్కులు పోయినప్పుడేమో కుంగుద్దట, 28 లక్షల క్యూసెక్కులు పోయినప్పుడేమో కుంగదట. మేడిగడ్డ దగ్గర చరిత్రలో 500 ఏళ్ళ చరిత్రలో 28,25,000 క్యూసెక్కుల నీళ్ళే పోయినాయి. అది కూడా 1953లో పోయినాయి. అంతకంటే ఎక్కువ నీళ్లు పోవడం అంటే 500 సంవత్సరాల చరిత్రలో ఒక రికార్డు అది. మరి రికార్డు వరదలు వచ్చినప్పుడే ఏం కాలేదు, కనీసము ఇది కుంగిన 2023వ సంవత్సరంలో కూడా జూన్ 1 నుంచి అక్టోబర్ 21 వరకు 1800 టీఎంసీలకు పైన నీళ్లు పోయినాయి. 1800 టీఎంసీలు పోతేనేమో కుంగదట, ఒక్క టీఎంసీ పోతే కుంగుతుందట. ఎక్కడ లాజిక్ ఇది? ఇది వినడానికి కూడా ఎవరైనా చెప్పాలన్నా కూడా వినటోళ్లకు అది సిగ్గు అనిపిస్తుంది. తెలంగాణ ప్రజలు చాలా విఘ్నులు. ఇప్పుడు నేను చెప్పిన వాదనల మీద కనుక వాళ్ళు మనసు పెట్టినట్టయితే ఇది విద్రోహ చర్య, ఆ చర్య చేయాల్సిన అవసరం ఎవరికి ఉందో వాళ్ళకే అర్థమవుతుంది. ఇది నక్సలైట్ల మీద దోసేయడానికి, చీకట్లో ఎవరు గమనించకుండా ఉండడానికి సిరివంచ అడవుల వైపు నుంచి ఈ బాంబు పట్టుకొని వాళ్ళు పెట్టడం జరిగింది. తర్వాత నీళ్ళల్లో పేల్చగల బాంబులను కూడా ఐఈడీలు అంటారు, అంటే ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజెస్ అని అంటారు వాటిని. ఇవి జనరల్గా ఇవాళ రేపు క్వారీలలో కూడా వాడుతున్నారు, ఎక్కడ పోయినా దొరుకుతాయి, అవి దొరికాయని పెద్ద కాదు. కాబట్టి ఈ అన్నిటి మీద ఒక విదేశీ నిపుణులతో ఎంక్వైరీ చేసి, ఎందుకంటే మన దేశంలో ఏ నిపుణుడైనా కూడా బయాస్డ్గా ఉంటాడు, పార్టీలు మేనేజ్ చేస్తున్నాయి కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు. కాబట్టి విదేశీ నిపుణులతోని ఈ వీటన్నిటి మీద ఈ ఆధారాలు ఏవైతే నేను చెప్తున్నానో వాటన్నిటి మీద పరిశీలన జరిపి నిజ నిర్ధారణ చేయాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఒకవేళ ప్రభుత్వం ఈ పని చేయకపోయినట్టయితే చరిత్రలో ఎప్పటికి కూడా సువర్ణ అక్షరాలతో మేడిగడ్డను రాజకీయ పక్షాలు కేసీఆర్ను దోషిగా చేయడానికి పేల్చేసినాయని చెప్పి చెప్పాల్సి వస్తుంది. భవిష్యత్ చరిత్రకారులు కూడా దాన్నే నమ్ముతారు. ఎందుకంటే ఈ అనుమానాలన్నీ నివృత్తి చేయాల్సిన బాధ్యత నిష్పక్షపాత ఎంక్వైరీ జరిపే విధంగా, విదేశీ టెక్నీషియన్స్తో జరిపే విధంగా రేపు కోర్టులు కూడా ఆదేశాలు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. చరిత్రలో ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.